Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. అతని స్పర్శ ఆమెను చేరినట్టు పూర్తిగా కళ్ళు తెరిచి వేద్ జుట్టులోకి చేతులు జొప్పించి పట్టుకోగానే అప్పుడు స్మైల్ వచ్చింది వేద్లో. కొంచెం పెదవులు వదిలి తన నుదుటిపైన ఢీకొట్టి గట్టిగా హత్తుకున్నాడు. ఐరా కూడా వేద్ చుట్టూ చేతులు వేసి బావా వదలొద్దు అంది. ఇంకా కొంచెం పట్టు బిగించేశాడు వేద్. కొంచెం సేపటికి అతనికి బాహువులో భద్రంగా ఉంది అన్న తర్వాతే కానీ అతన్ని వదల్లేదు ఐరా. బయటకి వచ్చిన అందరూ కూడా లివింగ్ రూమ్లో సెటిల్ అయ్యారు. నడిచి వస్తున్న మామని చూడగానే ధీర్ ఎగిరి గంతేస్తున్నంత వేగంగా వెళ్ళి హత్తుకున్నాడు మామ అంటూ. నేను ఐరాతో మాట్లాడలేదని చిన్నబుచ్చుకుంది దీక్ష. కొంచెం సేపటికి వాళ్ళు కిందకు వస్తారులే అనగా శివ కూడా ధర్మేందర్ని విష్ చేశాడు. హ్యాపీగా అనిపించింది శివకి వేద్ వాళ్ళు కిందకు రాకపోవటంతో అర్థం చేసుకొని ఇక ఆఫీస్కి వెళ్తాను సార్, నేను రేపు మార్నింగ్ ఆఫీస్లో సార్ని మీట్ అవుతాను అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు శివ. అందరి కోసం ఏమైనా స్నాక్స్ చేసి తీసుకువస్తాను, నాని వాళ్ళకి రూమ్ చూపించు, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకుంటారు అంది అంజనా. సరే అంటూ వాళ్ళిద్దరినీ తీసుకొని రూమ్లోకి వెళ్ళగానే మనవరాలి తల నిమిరాడు భూపతి. దక్ష తన భార్య రూపం వచ్చిందా అన్నట్టు చూస్తున్నాడు. తన చిట్టి గడ్డాన్ని చిన్నగా గిల్లి చిట్టితల్లి ఏం చదువుతున్నావ్ అన్నాడు. ఆ మాటకి షాక్ అయింది సునంద. ఎంబీఏ చేస్తున్నాను తాత అంది నవ్వుతూ. కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ధర్మకి తనివి తీరక వాళ్ళ దగ్గరికి వచ్చాడు. సునందని కూర్చోపెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు ధర్మేంద్ర. కొడుకు ఎంత పెద్దవాడు అయినా ఒక తల్లికి కొడుకే కదా ఎప్పుడు. పసిబిడ్డే. వాళ్ళ మాటల్లో పడిపోయారు. దర్శన్ వేగంగా తన మ్యాన్షన్కి వెళ్ళాడు. లోపలికి వెళ్తూనే ఎందుకు భైరవి రాకని అడ్డుకున్నారు? నువ్వే చెప్పావు కదా భైరవి ఎప్పుడు తనలో యాక్టివ్గా ఉండాలని.
అన్ని జరుగుతున్నా తన నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు అని అఘోర మీద అరిచాడు దర్శన్. ఆమె భర్త స్పర్శలో ఉండగా ఆమెలో నుంచి భైరవి బయటపడదు. రుద్రవరం నుంచి వచ్చినవాడు ఎల్లవేళలా కాపలా ఉంటాడు వాళ్ళకి. ఏకంగా ఆ దైవానికే కాపుకాసే ఆ నందీశ్వరుడే ఈరోజు ఆమె కోసం ఉన్నాడంటే ఆలోచించుకో మనం చేయబోయే పని ఎంత కష్టతరమైందో, ఎంత విశిష్టమైనదో. వచ్చే పౌర్ణమికి ఆ స్ఫటికలింగం నుంచి వెలుగు ఉత్పత్తి అవుతుంది. ఆ రోజు భైరవి తన చేతులతో తీయగలదు. ముందు అక్కడికి చేరే మార్గాన్ని మనం సులభతరం చేయాలి. అంతవరకు ఆమెలో ఉన్న భైరవి కోపాన్ని చల్లారనివ్వకుండా ఆజ్యం పోయాలి అంటూ దర్శన్కి ఒక పని ఒప్పచెప్పాడు. చేస్తాను అంటూ అక్కడ నుంచి బయలుదేరిన దర్శన్ 10 కిలోమీటర్ల దూరంలో చిట్టడవి లాంటి దారిలోకి ప్రవేశించి పాతకాలం నాటి ఇంటికి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళగానే చంద్రదేవ్ గుప్తా, బల్లాల్ దేవ్, అతని భార్య ప్రీతి, కొడుకు రఘునందన్ ఉన్నారు అక్కడ. ప్రీతిని, బాబుని ఒకసారి చూసి ఏం నిర్ణయం తీసుకున్నారు అన్నాడు వాళ్ళకి ఎదురుగా క్రాస్ లెగ్ వేసి కూర్చుంటూ, సిగరెట్ వెలిగించి పొగ వదులుతూ. ప్రీతి బాబుని గట్టిగా పట్టుకొని మీరు చెప్పింది అలా ఎలా చేస్తాం? మీరు చెప్పిందలా చేశాం కదా, మమ్మల్ని వదిలేయండి. మీకు దూరంగా వెళ్ళిపోతాం. అంతేకాని నా బాబుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ ఇవ్వను. బల్లాల్ దేవ్కి బాధగా ఉన్న దర్శన్ ఎదిరించి బతికేంత ధైర్యం లేదు వాళ్ళకి. అక్కడ నుంచి తప్పించుకునే మార్గం లేకుండా చేశాడు తన తండ్రి చంద్రదేవ్ గుప్తా. చంద్రదేవ్ మటుకు మీకు కావాల్సింది మీరు తీసుకొని మాకు కావాల్సింది మాకు ఇవ్వండి. ఫస్ట్లో మనం మాట్లాడుకున్న డీల్ అలాగే కంటిన్యూ అవ్వాలి అన్నాడు చంద్రదేవ్ గుప్తా. వీళ్ళు వీళ్ళు పంచుకుంటే నాకేంటి మిగిలేది బొంగు? నాకు ఇస్తానన్న దాని సంగతి ఏంటి అనగానే వీణ్ణి అనవసరంగా ఇక్కడ వరకు తీసుకొని వచ్చినట్టున్నారు కదా అన్నాడు. కొన్ని కుక్కలు కొన్ని బిస్కెట్లకి పని చేస్తాయి అనగానే కోపంగా చూశాడు. కానీ ఏమీ అనలేకపోయాడు రఘునందన్ వాళ్ళని. ఎదిరిస్తే ఏమవుతుందో అతనికి తెలుసు. ఒక్కసారి తను అనుకున్నది తన చేతికి వస్తే వీళ్ళందరి సర్వనాశనం చేయడానికి ఏమాత్రం ఆలోచించడు రఘునందన్. సింహ మ్యాన్షన్. వేద్ ఆఫీస్ నుంచి కాల్ రావటంతో బాల్కనీలో నిల్చొని మాట్లాడుతున్నాడు. అతని వైపే కన్నార్పకుండా చూస్తుంది ఐరా. అతను లేకుండా అడుగు బయట పెట్టొద్దని వార్నింగ్ ఇచ్చాడు ఐరాకి. అందుకే మూతి ముడుచుకొని కూర్చొని ఉంది. ఏం జరిగిందో అసలు గుర్తులేదు ఆమెకి. ఎవరో తీసుకుని వెళ్తే బావ తీసుకొచ్చేశాడు అనుకుంటుంది. నడుం మీద చెయ్యి వేసుకుని కోపంగా మాట్లాడుతున్న వేద్ని చూడగానే. ఆ కోపం చూడు, అచ్చం సింహాన్ని చూసినట్లు ఉంది. ఒక గాండ్రింపుకి నా గుండె ఆగిపోతుందేమో అని అనుకుంటుంది. కాల్ కట్ చేసి లోపలికి తనను చూసి వాష్రూమ్ వైపు వెళ్తున్న వేద్ని, బావా నువ్వు ఆఫీసుకి కానీ వెళ్ళాలనుకుంటున్నావా? నేను ఒప్పుకోను చెప్తున్నా అని బెదిరించినట్లు చూపుడు వేలు చూపిస్తుంటే ఆ వేలుని కసుక్కున కొరికి, ఎవరు చెప్పారే నేను ఆఫీస్కి వెళ్తున్నానని, పాగల్ అని తన బెడ్ మీదకి తోశాడు. ఆమె మీదుగా వంగి బెడ్కి చేతులు ఆనించి ఆమెను చూస్తున్నాడు. తన పైకి వచ్చిన వేద్ వెచ్చని ఊపిరి నుదురుకి తాకుతుంటే ఆ ఊపిరి శబ్దాన్ని చూస్తూ లయన్ బావా అని ఆమె మీదకి లాక్కుంది. అలా లాగగానే శంఖంలా ఊరిస్తున్న మెడ మీద కిస్ చేశాడు. బావా నేను ఫ్రెష్ అవ్వలేదు అంది. డర్టీ రొమాన్స్ బాగుంటుందంట. ఆఫీస్కి వెళ్ళవద్దు అన్నావు కదా, let me once try again అంటూనే ఆమె అణువణువు అంతా అంటుకుపోయేలా మెడ కింద చేతులు పెట్టి తల మాత్రమే పైకి లేపి ఇద్దరి పెదాల్ని కలిపాడు వేద్. ఇద్దరిలో రేగిన తమకపు జ్వాలలు అంత త్వరగా చల్లారలేదు ఈసారి. పెదవులు వదిలి కంఠాన్ని దాటిన అతని పెదవులు ఆమె హృదయం మీద తిష్టవేశాయి. సున్నితంగా అతని పెదవులు ఆమె ఎదమీద తీపి గుర్తులు ఇస్తుంటే ఇష్టంగా స్వీకరిస్తూ మెడ చుట్టూ చేతులు వేసింది. అక్కడ నుంచి పెదవులు ప్రయాణం సాగించి నడుం మీదకి చేరింది. అతని గరుకు గడ్డం తాకిడికి ఆమె మనసు తీయని రంపపు కోత అనుభవిస్తుంది. అతని పేరు జపంలా బావా అని పిలుస్తుంది. మొదటిసారి సింహానికి ఆహారం అవుతున్నా అనిపిస్తుంది ఆమెకి. పాదాల నుండి నుదుటి వరకు ఆమె అణువణువుని స్మృతిస్తూ వలువలని దూరం చేసిన వేద్ వీపు మీద తన గోటి గుర్తులు ఇస్తుంది ఐరా. ఆమె తొలిచేస్తున్న ప్రశ్నలు ఆమె మస్తిష్కం నుంచి మాయమయ్యాయి. వేద్లో ఐక్యమవుతుంటే బావా అని తీయటి పలుకులు శృంగార సంగీతాన్ని పలికించాయి. ప్రణయకేళి ముగిసే సమయానికి అలసిన ఆమె పూర్తి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తూ నుదుటిపైన ముద్దు పెట్టి తన బాహువుల్లో బంధించాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.